నమస్కారం, విజన్ టీవీకి స్వాగతం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వైసీపీ ఎంపీగా గెలిచారు. పార్టీలో స్వేఛ్ఛ లేదు. 5 సంవత్సరాలు నరకం చూశారు. చేనేతల ఆత్మీయ సమ్మేళనంలో కర్నూలు ఎంపీ డాక్టర్ సంజీవ్ కుమార్ తన ఆవేదన వ్యక్తం చేశారు.
అంటే నీ వాడికి గౌరవం లేదు, నీ సమస్యలు పరిష్కారం చేసే పెత్తనం మాకు ఇవ్వలే, మనకు తోడు ఎవరన్నా ఒకరు ఉండాలి కదా, ఆయననే నాయకుడు. మనకు ఒక నాయకుడు కావాలా? మనకు ఇక్కడ ఒక నాయకుడు ఎవరు? ఎమ్మెల్యే. మంచి ఎమ్మెల్యే అభ్యర్థి కావాలా? అంటే ఒక ప్రధానమంత్రి మోడీ లాగానో, పెద్ద ఆయన ఎన్టీ రామారావు లాగానో, బివి మోహన్ రెడ్డి, స్వర్గీయ బివి మోహన్ రెడ్డి లాగానో. రెడ్డి అంటే బీసీ ఉన్నాడు ఈయనలో. వీళ్ళ కుటుంబం, వీళ్ళ స్నేహితులు, వీళ్ళు బాగా దగ్గర మనుషులందరూ కూడా బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలే. కాబట్టి మనం ఇట్లాంటి ఒక మంచి నాయకుడిని, 24 గంటలు మనకు అందుబాటులో ఉండే నాయకుడిని మనం ఎన్నుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను విన్నవించుకుంటున్నానమ్మా.
చేనేతలు ఇబ్బందులు పడతా ఉంటే నేతన్న నేస్తం ఇస్తున్నానని చెప్పి కేవలం కొంతమందికి ఇచ్చి ఆ డబ్బులు మిగతా వాళ్ళందరికీ అన్ని పథకాలు కొట్టేసినటువంటి పరిస్థితులు చూశాను. ఇంటి ముందు చూస్తే మీరు 5 నిమిషాలు నిలబడడానికి కూడా కాలువే, ఈగలు దోమలతో దుర్వాసనతో ఆ ఇళ్ళ ముందు మనందరం కూడా కాపురాలు సంసారాలు చేస్తా ఉంటే 5 సంవత్సరాలు చెత్తకు పన్ను వసూలు చేశారు. కానీ కనీసం మనల్ని వచ్చి బ్లీచింగ్ పౌడర్ వేసి కనీసం ఆ కాలువ కూడా శుభ్రం చేసిన దిక్కు లేదు. గెలిచిన ఎమ్మెల్యే 5 సంవత్సరాలు ఈ ప్రాంతానికి కానీ మన దగ్గరకు వచ్చిన పాపాన పోలేదు. అదేవిధంగా ప్రతి అక్క చెల్లి నా చెయ్యి పట్టుకొని ఈరోజు సైకిల్కి ఓటేసి కాపాడాలమ్మా అన్నప్పుడు వాళ్ళు చెప్పిన మాటలు వింటా ఉంటే గుండె తరుక్కుపోతా ఉంది నాకు. ఎందుకంటే ఆ చెల్లి మాట్లాడుతూ చెప్తా ఉంది.